అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గులాబీ గుత్తులండి. గులాబీ పూలు అంటారు కదా, తెలిసే ఉంటుంది కదా అందరికీ. ఆల్మోస్ట్ ఆల్ అందరూ ప్రిపేర్ చేస్తూనే ఉంటారు ఈ రెసిపీని అయితేను. ఒక్కొక్కరు ఒక్కో తీరుగా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఇలా ప్రిపేర్ చేశానండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా క్రిస్పీగాను క్రంచీగా వస్తాయండి, చాలా బాగుంటాయండి ఈ ప్రాసెస్లో కానీ ప్రిపేర్ చేస్తేను. ఒక్కసారి ఇలాగైతే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మనం పండగలప్పుడనే కాదండి, మనం ఈవినింగ్ స్నాక్ రెసిపీగా పిల్లలకైతే చక్కగా పెట్టచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టపడే రెసిపీ అనమాట ఇదైతేను. అంత బాగుంటుంది ఈ రెసిపీ అయితేను. వంట రానోళ్ళు కూడాను ఒక్కసారి చూసారంటే చక్కగా ఆడతా పాడతా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. అంత సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అంత టేస్టీగా కూడా ఉంటుందండి. సింపుల్గా ఉంటుంది కదా అని బాగోదు అనుకుంటారేమో, చాలా బాగుంటుందండి రెసిపీ అయితే. రెసిపీకి మనం పెద్దగా కష్టపడాల్సిన పని కూడా లేదండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో మైదా పిండి ఉంటుంది, బియ్య పిండి ఉంటుంది, కోడిగుడ్లు ఉంటాయి, షుగర్ ఉంటాయి. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే ఇలాగైతే ప్రిపేర్ చేసుకుంటేను చాలా చాలా బాగుంటాయండి రెసిపీ అయితేను. నేను మైదా పిండి ఎంత తీసుకుంటే మనం బియ్య పిండి కూడా అంతే తీసుకోవాలండి. సమ్ ఈక్వల్ రేషియోలో అయితే తీసుకోవాలన్నమాట. నేను పావు కేజీ మైదా పిండి, పావు కిలో మైదా బియ్య పిండి తీసుకున్నానండి. బియ్య పిండి కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటాయండి. షుగర్ అన్నది మీ ఇష్టం అండి. కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. అందుకని షుగర్ అయితే మీరు ఎంత తినగలుగుతారో అంత అయితే వేయండి. నాలుగు యాలకులు అయితే తీసుకున్నాను ఫ్లేవర్ కోసం. కోడిగుడ్లు అయితే ఒక నాలుగు తీసుకున్నానండి. తగ్గించినా బాగానే ఉంటుంది. కోడిగుడ్లు వేసుకుంటే చక్కగా క్రిస్పీగా అయితే వస్తాయండి. కొంతమంది అయితేను కోడిగుడ్లు కూడా వేయరండి, బియ్య పిండి మైదా పిండితోనే ప్రిపేర్ చేస్తారు. ఆ కోడిగుడ్లు వేయకుండా ప్రిపేర్ చేస్తేను గట్టిగా అయితే వస్తాయండి, క్రిస్పీగా అయితే ఉండవు, చాలా గట్టిగా వస్తాయి. అలా కాకుండా కోడిగుడ్లు వేసుకుంటేను చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొన్ని ప్రాంతాల్లో అయితేను చక్కెరకేళి ఉంటుంది కదండి, చక్కెరకేళిని మిక్సీ పెట్టేసి ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో కలుపుకుంటేను ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు తినేయాలి అనుకుంటేను చక్కెరకేళి వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఆ టేస్ట్ అయితేను. కానీ నిలవ అయితే ఉండవండి. ఇప్పుడు మనం ఈ కోడిగుడ్లు అయితేను కోడిగుడ్లు షుగరు ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ షుగర్ అను యాలకులు వేసేసి బాగా మెత్తటి పౌడర్ లాగా అయితే పట్టేద్దాము. మనం మెత్తగా పట్టేసుకుంటేనే మనం కలిపేటప్పుడు చాలా సింపుల్గా ఈజీగా అయితే అయిపోద్ది అనమాట. షుగరు మనం మిక్సీ పట్టకపోతేను అది కరిగేటప్పుడు మనకి నల్లగా అన్నది వచ్చేసిద్ది గులాబీ పూల మీద. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి మనం. చూసారు కదా, ఇలా మెత్తటి పౌడర్ లాగా అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లో నేను కోడిగుడ్లు పగలగొట్టేసేసి ఈ కోడిగుడ్లు కూడా మిక్సీ పట్టేద్దాము. విస్కర్తో కూడా బీట్ చేసుకోవచ్చండి, కానీ టైం చాలా పట్టిద్ది కదండి. ఇలా మిక్సీ జార్లో వేసేసుకుంటేనే మనకి టైం కూడా చక్కగా సేవ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసి ఒక గిన్నెలోకి అయితే తీసేద్దాము.
ఈ మిశ్రమాన్ని మొత్తం అందులో వేసేసి కొద్దిగా వాటర్ కలిపినా పర్లేదండి, ఏమవ్వదు. వాటర్ బదులు పాలు కలుపుకున్నా బాగుంటుంది. ఇప్పుడు మనం మైదా పిండి, బియ్య పిండి తీసుకున్నాం కదండి, అవి ఆ పిండిలు ఈ మనం మిక్సీ పట్టిన షుగర్ ఉంది కదా, ఆ షుగర్ కూడా ఇందులో వేసేసి చక్కగా మనం కలిపి పెట్టేసుకుందాం. మనం ఈ పిండి కలిపేటప్పుడు అండి, మనం అరిసెల పిండి కలుపుకుంటాం చూడండి, అలాగా ఈ కోడిగుడ్డు మిశ్రమంలో ఎవరన్నా పక్కన ఎవరన్నా ఉంటే కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుతూ ఉంటే మనకి పిండి కలపడం ఇంకా చాలా ఈజీ అవుతుందండి. నాకు నేను నైట్ టైం పెట్టాను కాబట్టి అందరూ పడుకున్నారు, నాకు వీడియో తీసుకుంటాకి వీలుగా ఉంటుందని నేను నైట్ అయితే ప్రిపేర్ చేశానండి ఈ రెసిపీని. ఇప్పుడు ఇందులో నేను కో కొబ్బరి ఉంటుంది కదండి, కొబ్బరిని మిక్సీ పట్టేసి పాలైతే తీసి ఆ కొబ్బరి పాలు అయితే యాడ్ చేసుకున్నాను. కొబ్బరి పాలు వేస్తేనే చాలా బాగుంటుందండి ఈ రెసిపీకి. ఇప్పుడు మనం ఈ పిండి మొత్తాన్ని మనం దోసపిండి ఉంటుంది కదండి, మనం దోసపిండి మాదిరిగా అయితే కలిపి పెట్టేసుకోవాలండి. ఎక్కడ ఉండలన్నాయి ఉండకూడదు. కొంతమంది ఈ రెసిపీని కారం వేసి కూడా ప్రిపేర్ చేస్తూ ప్రిపేర్ చేస్తారండి హాట్గాను. హాట్గా కంటేను నాకు ఎందుకో స్వీట్గానే బాగుంటుంది ఈ రెసిపీ అయితేను. అలా ప్రిపేర్ చేసినా బాగానే ఉంటుంది. ఇప్పుడు మొత్తం చూసారు కదా, ఎక్కడ ఉండలన్నాయి లేకుండా కలిపి పెట్టేసుకోవాలండి ఈ పిండి మొత్తాన్ని. ఉండలన్నాయి ఉంటేను మనకి మధ్య మధ్యలో అవి గులాబీ గుత్తులు అంటుకొని చూడటానికి బాగోదు, అందుకని ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. మనకిప్పుడు ఇవి కాలవటం చాలా తేలికండి. వీటిని మన పిండి కలిపే దగ్గరే మనకి టైం అన్నది పట్టిద్ది. కొంచెం ఓపికగా అయితే పిండి అన్నది కలుపుకోవాలి. ఇలా కలిపే ప్రాసెస్లో మీరు దీన్ని ఈ పిండిని కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకోవచ్చండి. మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసేసి ఇలా కొంచెం జారుగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసినా తొందరగా సేవ్ అయిపోద్ది మనకి టైం అన్నది. చూసారు కదా, ఈ విధంగా అయితే కలిపి పెట్టేసుకోవాలండి మొత్తాన్ని. మనం చేత్తో ఇలాగా చూసినప్పుడు గిన్నె చేత్తో తీసుకొని కిందకి జారు విడుస్తూ ఉన్నప్పుడు ఎక్కడ ఉండన్నది కనిపించకూడదండి మనకి. అలా ఉండలు తగిలితేను మనకి సరిగ్గా కన్సిస్టెన్సీ అన్నది సరిగా లేనట్టు. పిండి అన్నది మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదండి. మరీ పలచగా ఉంటేను గుత్తులు మనం గులాబీ గుత్తులకైతే అంటుకోదండి పిండి అన్నది. పలచగా వస్తాయి బాగోవండి. అలాగైతేను కొంచెం మీడియంగా ఉండే విధంగా అయితే చూసుకోవాలండి. మనం పిండి కలిపే విధానంలోనే గులాబీలు రావటం అన్నది ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ అన్నది. ఇప్పుడు పిండి అంతా కలిపేసుకున్న తర్వాత మనకు మెయిన్ కావాల్సింది ఇవిగోండి, ఈ షేప్లో ఉండే గులాబీ గుత్తులు అయితే కావాలండి. ఇప్పుడైతే రకరకాల షేపుల్లో అయితే వస్తున్నాయండి, ఫ్లవర్ లాగా సేమ్ అలాగ వస్తున్నాయి. ఎప్పుడో పాతవి కాబట్టి ఇలాగైతే ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టేసేసి ఆయిల్ అయితే మరగనిద్దామండి. ఆయిల్ వేడెక్కే టైంలో ఆయిల్ వేసినప్పుడే మనం ఈ గులాబీ గంటలు కూడా వేసేస్తేను గంటలు కూడా చక్కగా మనకు వేడవుతాయండి. మనం పిండిని పెద్ద గిన్నెలో కలిపాం కాబట్టి గిన్నెలో ముంచడానికి కుదరదు కదండి ఆ గుత్తులు అన్నాయి. అందుకని పిండిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని గంటి వేడెక్కాక ఇలాగా ముంచితేను ఫుల్గా అయితే ముంచకూడదండి. పైన కొంచెం గ్యాప్ ఉండే విధంగా చూసుకొని ఇలాగ ముంచాలండి. పైన మొత్తం గంటి మొత్తం ముంచేస్తేను అవి అతుక్కుపోయి తీయటానికైతే రావన్నమాట. సగానికైతే ముంచి ఇలాగ పుల్లతో కానీ ఏదన్నా గంటితో కానీ తీసేస్తేనే చక్కగా వచ్చేస్తాయండి. మామూలుగా అయితే గంటి బాగా కాలితేను మనం తీయాల్సిన అవసరం కూడా లేదండి. అవే వదిలే ఆ గంటి వదిలేసిద్ది కాలిన తర్వాత. మళ్ళీ ఆ గంటి వేడెక్కాక బాగా వేడెక్కాక పిండిలో ముంచితేనే చక్కగా స్టిక్ అయిపోద్దండి పిండి అన్నది గంటికి. ఇలాగ కొద్దిగా తిరగేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆయిల్ వేడెక్కితేనండి తొందరగా కాలిపోతాయండి ఇవైతేను. మనకి ఎన్ని చేసినా కానీ విసుగు అన్నది ఉండదన్నమాట. అంత చక్కగా ఆడతా పాడతా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి టైమే తెలియదండి ఈ రెసిపీ ప్రిపేర్ చేస్తూ ఉంటేను. ఇలాగ గంటి వేడెక్కగానే ఇంకా ఇలాగే ఇంకా పిండిలో ముంచటము, ఆ పిండి స్టిక్ అయిన తర్వాత ఇలాగ ఆయిల్లో ముంచేస్తేను అవి చక్కగా విడిపోతాయండి గంటి నుండి. ఇలా ఒకసారి తిరగేసేసి మళ్ళీ తీసేయటమే. పెద్దగా కాల్చాల్సిన అవసరం కూడా లేదండి, పలచగా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఒక సెగ తగలంగానే కాలిపోతాయి ఇవైతేను. మరీ ఎక్కువగా కాలితేను నలుపు అన్నది వచ్చేసిద్ది చల్లారేసరికి. అందుకని మీడియం కొంచెం గోల్డెన్ కలర్ రా రాగానే తీసేసుకోవటమే. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ రెసిపీని. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వటం మట్టుకు మర్చిపోమాకండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటేను please subscribe my channel. Thanks for watching.